Hey guys, welcome back to our channel. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. మాకైతే ప్లాంట్స్ పెంచుకోవడం చాలా ఇష్టం, మా నాన్నకి కానీ మాకు కానీ. చూడండి ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో. ఉన్న కొద్ది స్పేస్లో అయినా మేము చాలా ప్లాంట్స్ పెంచుకుంటామండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ప్రొమగనేట్, జామకాయ, ఇది మందారం, పూల చెట్లు ఉన్నాయి, ఇంకా కొన్ని తులసి, అక్కడ కొబ్బరి అక్కడ ఉంది అటు సైడ్. ఇటు సైడ్ వచ్చేసి మ్యాంగో చెట్టు ఉంది ఇక్కడ, ఇక్కడ నేరేడు చెట్టు ఉంది, మళ్ళీ మందారం ఒక టైప్ ఉంది, మల్లె చెట్లు, చొక్క మల్లె చెట్లు, ఇంకా నిమ్మ చెట్టు ఉంది ఇక్కడ. చూడండి ఎంత పెద్దగా ఉంది నిమ్మ చెట్టు. కానీ ఇంతవరకు అయితే ఒక్క కాయ కూడా కాలేదండి. ఫైవ్ ఇయర్స్ పడుతుందంట అది రావడానికి. ఇటు సైడ్ వచ్చేసి మనకి కనకాంబరం ఫ్లవర్స్, ఇంకొక టైప్ మల్లెపూలు ఉన్నాయి, గన్నేరు పూలు ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేసి ఇంకొక సైడ్ ఇది పింక్ కలర్ గన్నేరు పూలు, మళ్ళీ మద్ద మందారంలో ముద్ద మందారం, అట్లా త్రీ టైప్స్ ఉన్నాయి. ఇక్కడ లోపలికి వచ్చేసి జామ చెట్టు, రోజ్ చూడండి, రోజ్ కూడా ఎంత పెద్దగా ఉందో. ఇందాకే కోసానండి, ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఈరోజు అయితే ఒక ట్వంటీ వరకు ఫ్లవర్స్ నేను కోసింటాను ఇందాక. ఇక్కడ చూడండి చాలా వరకు చెట్లు పోయాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా బచ్చల కూర, బచ్చల కూర ఇది, ఇది పుదీనా, చామంతి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ శంకు చెట్లు ఉన్నాయి, శంకు ఫ్లవర్స్ అటు సైడ్ ఉన్నాయి, క్లియర్గా చూపిస్తాను. ఇంకొక సైడ్ వచ్చేసి శంకు ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇవి దేవుడికి పెడతాము, ఇంకా మేము టీ కూడా చేసుకుంటామండి. ఇక్కడ మళ్ళీ దానిమ్మ, దానిమ్మ చెట్టు. ఇక్కడ చూడండి, నార్మల్గా అయితే వంకాయ చెట్టు అనేది త్రీ టు ఫోర్ ఫీట్ వరకు ఉంటుంది, కానీ మా ఇంట్లో మాత్రం టెన్ ఫీట్ దాటిపోయి ఉంటుందండి. చూడండి దీనికి వంకాయలు కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. ఇంకా ఇంత పెద్ద సైజు కూడా అవుతాయండి ఒక్కొక్కసారి అయితే. అక్కడ ఉంది చూడండి, పైన జూమ్ చేసి చూపి అటు ఉంది. ఇద్దో ఇక్కడ చూడు, చూడండి నా చేతి నిండా ఉంది, కానీ ముళ్ళులు మాత్రం చాలా షార్ప్గా ఉన్నాయండి. నేనైతే వంకాయలు కట్ చేద్దాం అనుకుంటున్నాను, వంకాయలు కట్ చేస్తా. ఇక్కడ పెట్టుకో, ఇది ఇక్కడ చాలా అవుతాయండి. అసలు ఎంత మొండి చెట్టు అంటే ఈ చెట్టు, మేము ఎన్నిసార్లు ఒక్కసారి సీడ్ వేసాం కానీ ఎన్నిసార్లు కట్ చేసినా కూడా వస్తూనే ఉంటుంది. మేము ఇంకా వీక్లీ టూ త్రీ టైమ్స్ తినేవాళ్ళం. ఇంకా మిగిలితే అసలు ఇక్కడ నుంచి మా రిలేటివ్స్కి వేరే విలేజ్ కూడా పంపించిన రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ చాలా డేస్ తర్వాత నేను తింటున్నాను. అమ్మ ఇది చూడండి, ఆగు, ఇక్కడ చూడు. ఓ చీమ చూసారా, కత్తెర కూడా రాలేదు, లాస్ట్కి చేతితో తీసేసాను. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, మేము వెళ్ళి కోస్తాం.
అందుతాయా?
ఇది ఇట్లా పట్టేసుకోవాలి.
అందకుంటే వద్దులే.
ఇదే ఇదో చూడు,
చాలులే.
అక్కడ ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు ఇక్కడ ఉన్నాయి. పైకి పట్టుకొని ఊడిపోయింది. ఇంకొకటి ఉంది అక్కడ, పెద్దగా ఉంది
చాలులే.
చాలా.
హ్మ్.
పాపం అది ఫీల్ అయిపోతుంది మళ్ళీ ఉంచితే. ఈ వంకాయలు అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. మేమైతే మ్యారేజ్ అయినాక మ్యాక్సిమం ఇవే తింటున్నాము. ఇది అండి మా నాన్నది చిన్ని మినీ గార్డెనింగ్. మీకు నచ్చిందా? మీకు నచ్చితే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Bye.